ముసురు ముసురు వాన, ముసురు వాన, వాన వాన, ఏం వాన, ఏం లోకం. నిన్నటి దాకా 4 రోజులు గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ మొదలెట్టిందండి. విద్యుత్ భారీ తుఫానా 26వ తారీఖు దాకా అన్నారు. అయినా ఇప్పుడు కెరటాలు ఎగిసి చెరువు గట్ల మీద చెత్త గిత్త లొంగేసేస్తున్నాయి. ప్రజెంట్ అయితే ఇంకా చాలా చాలా తీవ్రంగా ఉంది వాతావరణ సూచనలు. ఏంటో నాకేం అర్థమవుతలా. రేపు పొద్దున్న ప్రార్థన అని ఇంటికాడ అయ్యగారికి కూడా చెప్పాం. భారీ తుఫానా, ఈ తుఫాను వలన ఈ ఇల్లు ఎలా ఉంటుందంటే మా ఇల్లు అలా ఉంటుంది. ఏం చేయాలో దేవుడు ఏ చిత్తం అయితే ఎలా జరిగిద్దో అలాగే జరిగిద్ది. ప్రస్తుతానికైతే ఇలా ఉందండి పరిస్థితి. ఇగో తీరం దాటిన తుఫానా వాయుగుండం అంట. ఎన్నాళ్ళు ఎలా ఉంటుంది అన్నది తెలవదు. ప్రజెంట్ అయితే ఇదిగోండి కరెంటు, ఈ రొయ్యల చెరువులు ఇవి ఇలా ఉన్నాయి ప్రజెంట్. ప్రస్తుతానికైతే కొనసాగుతున్న వాన భారీగా పడుతుంది చూడండి. మరి ప్రస్తుతానికి ఎక్కడ చూసినా వానలు, వరదలు ఇలా ఉన్నాయి ప్రస్తుతానికి. అన్నం తింటానికి కూడా దారి లేదు. పాకలో నీళ్ళు వర్షం కారిపోతున్నాయి. అన్నీ ఎక్కడెక్కడే తడిసిపోతున్నాయి. ఏం చేయాలో, ఎటు పాలు పోవాలో కూడా తెలుస్తలేదు. ప్రస్తుతానికైతే మొత్తం తడిసిపోయి ఉన్నాము. ఓకే మేడం, మరి చూడండి ఈ వర్షం ఎంతవరకు అలా కొనసాగిద్ది ఏంటన్నది అర్థమవుతలేదు.